ఈరోజు నేను మళ్ళీ రెండోసారి సిపి హైదరాబాద్గా ఛార్జ్ తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరు తెలుసు, ఇప్పుడు ప్రస్తుతము గణేష్ పండుగ ఆ ఏర్పాట్ల గురించి సిటీ పోలీస్ అంతా నిమగ్నమై ఉంది. దాని తర్వాత పదిహేడవ రోజు నిమజ్జనం ఉంది. కొన్ని పంతొమ్మిదవ తేదీ మళ్ళీ మిలాద్ ఊరేగింపు ఉంది. సో ఈ అన్నిట్లో ఇప్పుడు సిటీ పోలీస్ పూర్తిగా నిమగ్నమై ఉంది కనుక మన ముందున్న మొదటి ఛాలెంజ్ అదే. సో దాని గురించి ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని నేను కలిసి వారి సూచనలన్నీ తీసుకొని దాని తర్వాత మా ఆఫీసర్స్తో ఈ ఏర్పాట్ల గురించి అన్ని సమీక్షించిన తర్వాత ఏదైతే ఏర్పా వచ్చే రోజుల్లో యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ రెడీ అయి ఉంటుంది, అది డిస్కస్ చేసి గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వచ్చింది. మిలాద్ ప్లస్ గణేష్ ఒకే రోజు రావడం, మరి ముస్లిం మత పెద్దలందరూ కూడా కలిసి పెద్ద మనసుతో వారు దాన్ని పోస్ట్పోన్ చేశారు, ఈసారి కూడా చేశారు. దీని ఏర్పాట్ల కోసం బయట నుంచి చాలా ఫోర్స్ వస్తుంది, వారి కోసం ఉండే ఏర్పాట్లు, పని పని చేసే ఏర్పాట్లు ఇవన్నీ కూడా మేము చూసుకునే అవసరం ఉంటుంది. మీ సిటీ పోలీస్ భాషలో వేరే పండుగల బందోబస్తు అన్నీ కూడా క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్ అని అంటుంటారు, మీ అందరు తెలుసు. గణేష్ని ఎప్పుడు కూడా ఫైనల్స్ అని మనం ఇక్కడ చిత్రీకరిస్తుంటాం. సో ఆ ఫైనల్స్ గురించి అందరు కూడా నిమగ్నమై ఉన్నారు కనుక అవి సమీక్షించి తక్షణమే ఆ చర్యలన్నీ ఫీల్డ్ లెవెల్లో మండపాల దగ్గర ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సమీక్షించుకొని మరి భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలని మన ముందున్న ఛాలెంజ్ అది. అదే కాకుండా ఇతర విషయాలు మీ అందరికి తెలుసు. మెట్రోపాలిటన్ సిటీస్లో నేను గత ఎనిమిది నెలల్లో చూస్తున్నాను, కొద్దిగా ట్రాఫిక్ పరిస్థితి కూడా ఎందుకుంది అనేది ట్రాఫిక్ ఆఫీసర్స్తో మాట్లాడి దాని గురించి ఏమైనా ప్రజల కోసం ఏమైనా మనం చేయగలుగుతామా, మెరుగైన పరిస్థితులు అది ఒకసారి అది చూసుకునే అవసరం ఉంటుంది వచ్చే రోజుల్లో. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్, మాదక ద్రవ్యాల గురించి చాలా సీరియస్గా ఉంది. సో అప్పుడు drive T D T G NAB అనేది వారు చేపడుతున్నారు. హెచ్న్యూ అనేది సిటీ పోలీస్లో ఉంది. అది మరి దాని గురించి చర్యలు కూడా సమీక్షించి ఇంకా ఉధృతంగా ఏ విధంగా చేయాలో అవి కూడా చూసుకుంటాం. అదే కాకుండా క్రైమ్, మర్డర్స్ ఇవన్నీ కూడా దాని గురించి పత్రికల్లో చదువుతున్నాం. అది మళ్ళీ నిజంగా ఉందా లేకపోతే అనేది సమీక్షించి లా అండ్ ఆర్డర్ ఎట్ల విధంగా మెరుగుపరచాలో అవి కూడా మేము చేసి గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వచ్చింది. మిలాద్ ప్లస్ గణేష్ ఒకే రోజు రావడం, మరి ముస్లిం మత పెద్దలందరూ కూడా కలిసి పెద్ద మనసుతో వారు దాన్ని పోస్ట్పోన్ చేశారు, ఈసారి కూడా చేశారు. దీని ఏర్పాట్ల కోసం బయట నుంచి చాలా ఫోర్స్ వస్తుంది. వారి కోసం ఉండే ఏర్పాట్లు, పని పని చేసే ఏర్పాట్లు ఇవన్నీ కూడా మేము చూసుకునే అవసరం ఉంటుంది. మీ సిటీ పోలీస్ భాషలో వేరే పండుగల బందోబస్తు అన్నీ కూడా క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్ అని అంటుంటారు, మీ అందరు తెలుసు. గణేష్ని ఎప్పుడు కూడా ఫైనల్స్ అని మనం ఇక్కడ చిత్రీకరిస్తుంటాం. సో ఆ ఫైనల్స్ గురించి అందరు కూడా నిమగ్నమై ఉన్నారు కనుక అవి సమీక్షించి తక్షణమే ఆ చర్యలన్నీ ఫీల్డ్ లెవెల్లో మండపాల దగ్గర ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సమీక్షించుకొని మరి భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలని మన ముందున్న ఛాలెంజ్ అది. అదే కాకుండా ఇతర విషయాలు మీ అందరికి తెలుసు. మెట్రోపాలిటన్ సిటీస్లో నేను గత ఎనిమిది నెలల్లో చూస్తున్నాను, కొద్దిగా ట్రాఫిక్ పరిస్థితి కూడా ఎందుకుంది అనేది ట్రాఫిక్ ఆఫీసర్స్తో మాట్లాడి దాని గురించి ఏమైనా ప్రజల కోసం ఏమైనా మనం చేయగలుగుతామా, మెరుగైన పరిస్థితులు అది ఒకసారి అది చూసుకునే అవసరం ఉంటుంది వచ్చే రోజుల్లో. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్, మాదక ద్రవ్యాల గురించి చాలా సీరియస్గా ఉంది. సో అప్పుడు drive T D T G NAB అనేది వారు చేపడుతున్నారు. హెచ్న్యూ అనేది సిటీ పోలీస్లో ఉంది. అది మరి దాని గురించి చర్యలు కూడా సమీక్షించి ఇంకా ఉధృతంగా ఏ విధంగా చేయాలో అవి కూడా చూసుకుంటాం.
ఆ, అదే కాకుండా క్రైమ్, మర్డర్స్ ఇవన్నీ కూడా దాని గురించి పత్రికల్లో చదువుతున్నాం. అది మళ్ళీ నిజంగా ఉందా లేకపోతే ఆ, అనేది సమీక్షించి లా అండ్ ఆర్డర్ ఎట్ల విధంగా మెరుగుపరచాలో అవి కూడా మేము వచ్చే రోజుల్లో, ఆ, నిమజ్జనం అనేది చాలా ముఖ్యం. అది అందరి attention hundred and hundred percent దానిపైన మేము ఆ, దృష్టి సారించి అది విజయవంతంగా శాంతియుతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం.
గతంలో సిపిగా ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని తర్వాత దాన్ని రద్దు చేశారు. ప్రస్తుత పరిస్థితి.
ఇట్లా పోలీసింగ్ అనేది ఇట్లా ఫ్రెండ్లీ అట్లా ఉంటుంది. అది friendly policing is part of policing. ఎఫెక్టివ్గా ఉండాలి పోలీసింగ్ అనేది. ప్రజలకు ఏంటంటే శాంతి భద్రతలు గట్టిగా ఉన్నప్పుడే ప్రజలు హర్షిస్తారు. అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరు పైన ఆ, కొంతమంది అడ్వాంటేజ్ తీసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. మీకు కూడా తెలుసు, నేను రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా గట్టి పోలీసింగ్ చేస్- చేస్తా ఉన్నాం, గట్టి పోలీసింగ్ చేస్తాము. ప్రజల కోసం నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలకు పోలీసుతో ఎటువంటి సంబంధం ఉండ- ఉండదు. గట్టి పోలీసింగ్ ఉంటే, శాంతి భద్రతలు మంచిగా ఉంటే ప్రజలు ఆ, దాని గురించి మ- మంచిగా సేఫ్గా ఫీల్ అవుతారు. అందుకే గట్టిగా పోలీసింగ్ చేసి ఏవైతే అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ ఉన్నాయో, క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నాయో వారిపైన ఉక్కుపాదం తప్పదు. అది ఎట్లయినా మేము చేస్తాం. కానీ ఎవరైతే సామాన్యులు ప్రజల పోలీస్ స్టేషన్కి వస్తారో, ఎవరితోనైతే మేము ఇంటరాక్షన్ ఉంటుందో తప్పకుండా వారితో ఫ్రెండ్లీగా ఉండవలసిందే, దాంట్లో ఎటువంటి తేడా ఉండదు. సో ఇది ఈ మెసేజ్ అందరికి తెలుసు, అది తప్పకుండా మేము చేపడతాం.
సార్, ఇప్పుడు Phone tapping case అనేది చాలా కీలక దశలో ఉంది.
Sir, A P sir.
కొంతమంది ఇంకా పరారీలో ఉన్నారు. ఈ కేసు ఎట్లా టేకప్ చేశారు?
అది దాని గురించి అంత ఐడియా లేదు, నేను సమీక్షిస్తాను, చేసి దాని గురించి మళ్ళీ వచ్చే రోజుల్లో చూస్తాం.
Start.
आज मैं अ, हैदराबाद कमिश्नर ऑफ पुलिस, हैदराबादी में कोतवाल भी बोलते हैं, तो दूसरी बार मैं चार्ज लिया हूँ स्टेट गवर्नमेंट और हमारे वज़ीर आला, उनको मैं शुक्रिया अदा पेश करता हूँ। अभी हम आप सबको पता है, अभी गणेश का फेस्टिवल चल रहा है, उसका बंद, उसकी बंदोबस्त के बारे में सब लोग यहाँ पर बिजी हैं और सत्रह तारीख को निमज्जन होने वाला है। उसके तुरंत पश्चात उन्नीस तारीख को मिलाद का जुलूस निकलने वाला है। तो इसके बारे में सिटी पुलिस पूरे इंतजामात जो हैं वो कर चुकी होगी। मैं उसके बारे में ऑफिसर से अभी रिव्यू करूंगा, क्योंकि पिछले साल भी हम किए थे, काफ़ी अच्छे रिजल्ट्स आए थे, सब कुछ पीसफुल हुआ था।
और उसके पश्चात मैं पूरा हमारे चीफ मिनिस्टर साहब से मिलने के बाद वो जो भी हमको आदेश देंगे उसका पालन करते हुए और ओल्ड सिटी और जहाँ भी गणेश के मंडप बैठाए हैं उस सब का हम दौरा करेंगे और उसका रिव्यू करेंगे। आने वाले दिनों में यहाँ पर जो भी लॉ एंड ऑर्डर और दूसरे ट्रैफिक के इश्यूज हैं, ड्रग्स का इश्यू है, उसका सब हम रिव्यू करेंगे और आपको इतला करेंगे कि क्या क्या हम इसके बारे में स्टेप्स लेने वाले हैं। शुक्रिया। ఈరోజు నేను మళ్ళీ రెండోసారి సిపి హైదరాబాద్గా ఛార్జ్ తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరు తెలుసు, ఇప్పుడు ప్రస్తుతము గణేష్ పండుగ ఆ ఏర్పాట్ల గురించి సిటీ పోలీస్ అంతా నిమగ్నమై ఉంది. దాని తర్వాత పదిహేడవ రోజు నిమజ్జనం ఉంది. కొన్ని పంతొమ్మిదవ తేదీ మళ్ళీ మిలాద్ ఊరేగింపు ఉంది. సో ఈ అన్నిట్లో ఇప్పుడు సిటీ పోలీస్ పూర్తిగా నిమగ్నమై ఉంది కనుక మన ముందున్న మొదటి ఛాలెంజ్ అదే. సో దాని గురించి ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని నేను కలిసి వారి సూచనలన్నీ తీసుకొని దాని తర్వాత మా ఆఫీసర్స్తో ఈ ఏర్పాట్ల గురించి అన్ని సమీక్షించిన తర్వాత ఏదైతే ఏర్పా వచ్చే రోజుల్లో యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ రెడీ అయి ఉంటుంది, అది డిస్కస్ చేసి గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వచ్చింది. మిలాద్ ప్లస్ గణేష్ ఒకే రోజు రావడం, మరి ముస్లిం మత పెద్దలందరూ కూడా కలిసి పెద్ద మనసుతో వారు దాన్ని పోస్ట్పోన్ చేశారు, ఈసారి కూడా చేశారు. దీని ఏర్పాట్ల కోసం బయట నుంచి చాలా ఫోర్స్ వస్తుంది. వారి కోసం ఉండే ఏర్పాట్లు, పని పని చేసే ఏర్పాట్లు ఇవన్నీ కూడా మేము చూసుకునే అవసరం ఉంటుంది. మీ సిటీ పోలీస్ భాషలో వేరే పండుగల బందోబస్తు అన్నీ కూడా క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్ అని అంటుంటారు. మీ అందరు తెలుసు, గణేష్ని ఎప్పుడు కూడా ఫైనల్స్ అని మనం ఇక్కడ చిత్రీకరిస్తుంటాం. సో ఆ ఫైనల్స్ గురించి అందరు కూడా నిమగ్నమై ఉన్నారు కనుక అవి సమీక్షించి తక్షణమే ఆ చర్యలన్నీ ఫీల్డ్ లెవెల్లో మండపాల దగ్గర ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సమీక్షించుకొని మళ్ళీ భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలని మన ముందున్న ఛాలెంజ్ అది. అదే కాకుండా ఇతర విషయాలు మీ అందరు తెలుసు. మెట్రోపాలిటన్ సిటీస్లో నేను గత ఎనిమిది నెలల్లో చూస్తున్నాను. కొద్దిగా ట్రాఫిక్ పరిస్థితి కూడా ఎందుకుంది అనేది ట్రాఫిక్ ఆఫీసర్స్తో మాట్లాడి దాని గురించి ఏమైనా ప్రజల కోసం ఏమైనా మనం చేయగలుగుతామా, మెరుగైన పరిస్థితులు, అది ఒకసారి అది చూసుకునే అవసరం ఉంటుంది వచ్చే రోజుల్లో. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్, మాదక ద్రవ్యాల గురించి చాలా సీరియస్గా ఉంది. సో అప్పుడు డ్రైవ్ టీ డి టీజీ NAB అనేది వారు చేపడుతున్నారు. హెచ్న్యూ అనేది సిటీ పోలీస్లో ఉంది. అది మరి దాని గురించి చర్యలు కూడా సమీక్షించి ఇంకా ఉధృతంగా ఏ విధంగా చేయాలో అవి కూడా చూసుకుంటాం. అదే కాకుండా క్రైమ్, మర్డర్స్ ఇవన్నీ కూడా దాని గురించి పత్రికల్లో చదువుతున్నాం. అది మళ్ళీ నిజంగా ఉందా లేకపోతే అనేది సమీక్షించి లా అండ్ ఆర్డర్ ఎట్ల విధంగా మెరుగుపరచాలో అవి కూడా మేము వచ్చే రోజుల్లో, నిమజ్జనం అనేది చాలా ముఖ్యం. అది అందరి attention hundred and hundred percent దానిపైన మేము దృష్టి సారించి అది విజయవంతంగా శాంతియుతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం.
గతంలో సిపిగా ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని వచ్చింది. తర్వాత దాన్ని రద్దు చేశారు. ప్రస్తుతం పరిస్థితి
ఇట్లా పోలీసింగ్ అనేది ఇట్లా ఫ్రెండ్లీ అట్లా ఉంటుంది. అది friendly policing is part of policing. ఎఫెక్టివ్గా ఉండాలి పోలీసింగ్ అనేది. ప్రజలకు ఏంటంటే శాంతి భద్రతలు గట్టిగా ఉన్నప్పుడే ప్రజలు హర్షిస్తారు. అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరు పైన కొంతమంది అడ్వాంటేజ్ తీసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. మీకు కూడా తెలుసు, నేను రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా గట్టి పోలీసింగ్ చేస్తా ఉన్నాం, గట్టి పోలీసింగ్ చేస్తాము. ప్రజల కోసం నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలకు పోలీసుతో ఎటువంటి సంబంధం ఉండదు. గట్టి పోలీసింగ్ ఉంటే, శాంతి భద్రతలు మంచిగా ఉంటే ప్రజలు దాని గురించి మంచిగా సేఫ్గా ఫీల్ అవుతారు. అందుకే గట్టిగా పోలీసింగ్ చేసి ఏవైతే అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ ఉన్నాయో, క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నాయో వారిపైన ఉక్కుపాదం తప్పదు, అది ఎట్లయినా మేము చేస్తాం. కానీ ఎవరైతే సామాన్యులు ప్రజల పోలీస్ స్టేషన్కి వస్తారో, ఎవరితోనైతే మేము ఇంటరాక్షన్ ఉంటుందో తప్పకుండా వారితో ఫ్రెండ్లీగా ఉండవలసిందే, దాంట్లో ఎటువంటి తేడా ఉండదు. సో ఇది ఈ మెసేజ్ అందరికి తెలుసు, అది తప్పకుండా మేము చేపడతాం.
సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా కీలక దశలో ఉంది.
సార్, ఇది సార్.
కొంతమంది ఇంకా పరారీలో ఉన్నారు. ఈ కేసు ఎట్లా టేకప్ చేయబోతున్నారు?
అది దాని గురించి అంత ఐడియా లేదు, నేను సమీక్షిస్తాను, చేసి దాని గురించి మళ్ళీ వచ్చే రోజుల్లో చూస్తాం.
స్టార్ట్.
आज मैं हैदराबाद कमिश्नर ऑफ पुलिस, हैदराबादी में कोतवाल भी बोलते हैं, तो दूसरी बार मैं चार्ज लिया हूँ स्टेट गवर्नमेंट और हमारे वज़ीर आला, उनको मैं शुक्रिया अदा पेश करता हूँ। अभी हम आप सबको पता है, अभी गणेश का फेस्टिवल चल रहा है, उसका बंद, उसकी बंदोबस्त के बारे में सब लोग यहाँ पर बिजी हैं और सत्रह तारीख को निमज्जन होने वाला है। उसके तुरंत पश्चात उन्नीस तारीख को मिलाद का जुलूस निकलने वाला है। तो इसके बारे में सिटी पुलिस पूरे इंतजामात जो हैं वो कर चुकी होगी। मैं उसके बारे में ऑफिसर से अभी रिव्यू करूंगा, क्योंकि पिछले साल भी हम किए थे, काफ़ी अच्छे रिजल्ट्स आए थे, सब कुछ पीसफुल हुआ था। और उसके पश्चात मैं पूरा हमारे चीफ मिनिस्टर साहब से मिलने के बाद वो जो भी हमको आदेश देंगे उसका पालन करते हुए और ओल्ड सिटी और जहाँ भी गणेश के मंडप बैठाए हैं उस सब का हम दौरा करेंगे और उसका रिव्यू करेंगे। आने वाले दिनों में यहाँ पर जो भी लॉ एंड ऑर्डर और दूसरे ट्रैफिक के इश्यूज हैं, ड्रग्स का इश्यू है, उसका सब हम रिव्यू करेंगे और आपको इत्तला करेंगे कि क्या क्या हम इसके बारे में स्टेप्स लेने वाले हैं। शुक्रिया। ఈరోజు నేను మళ్ళీ రెండోసారి సిపి హైదరాబాద్గా ఛార్జ్ తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరు తెలుసు, ఇప్పుడు ప్రస్తుతము గణేష్ పండుగ ఆ ఏర్పాట్ల గురించి సిటీ పోలీస్ అంతా నిమగ్నమై ఉంది. దాని తర్వాత పదిహేడవ రోజు నిమజ్జనం ఉంది. కొన్ని పంతొమ్మిదవ తేదీ మళ్ళీ మిలాద్ ఊరేగింపు ఉంది. సో ఈ అన్నిట్లో ఇప్పుడు సిటీ పోలీస్ పూర్తిగా నిమగ్నమై ఉంది కనుక మన ముందున్న మొదటి ఛాలెంజ్ అదే. సో దాని గురించి ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని నేను కలిసి వారి సూచనలన్నీ తీసుకొని దాని తర్వాత మా ఆఫీసర్స్తో ఈ ఏర్పాట్ల గురించి అన్ని సమీక్షించిన తర్వాత ఏదైతే ఏర్పా వచ్చే రోజుల్లో యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ రెడీ అయి ఉంటుంది, అది డిస్కస్ చేసి గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వచ్చింది. మిలాద్ ప్లస్ గణేష్ ఒకే రోజు రావడం, మరి ముస్లిం మత పెద్దలందరూ కూడా కలిసి పెద్ద మనసుతో వారు దాన్ని పోస్ట్పోన్ చేశారు, ఈసారి కూడా చేశారు. దీని ఏర్పాట్ల కోసం బయట నుంచి చాలా ఫోర్స్ వస్తుంది, వారి కోసం ఉండే ఏర్పాట్లు, పని పని చేసే ఏర్పాట్లు ఇవన్నీ కూడా మేము చూసుకునే అవసరం ఉంటుంది. మీ సిటీ పోలీస్ భాషలో వేరే పండుగల బందోబస్తు అన్నీ కూడా క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్ అని అంటుంటారు, మీ అందరు తెలుసు. గణేష్ని ఎప్పుడు కూడా ఫైనల్స్ అని మనం ఇక్కడ చిత్రీకరిస్తుంటాం. సో ఆ ఫైనల్స్ గురించి అందరు కూడా నిమగ్నమై ఉన్నారు కనుక అవి సమీక్షించి తక్షణమే ఆ చర్యలన్నీ ఫీల్డ్ లెవెల్లో మండపాల దగ్గర ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సమీక్షించుకొని మళ్ళీ భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలని మన ముందున్న ఛాలెంజ్ అది. అదే కాకుండా ఇతర విషయాలు మీ అందరికి తెలుసు. మెట్రోపాలిటన్ సిటీస్లో నేను గత ఎనిమిది నెలల్లో చూస్తున్నాను, కొద్దిగా ట్రాఫిక్ పరిస్థితి కూడా ఎందుకుంది అనేది ట్రాఫిక్ ఆఫీసర్స్తో మాట్లాడి దాని గురించి ఏమైనా ప్రజల కోసం ఏమైనా మనం చేయగలుగుతామా, మెరుగైన పరిస్థితులు అది ఒకసారి అది చూసుకునే అవసరం ఉంటుంది వచ్చే రోజుల్లో. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్, మాదక ద్రవ్యాల గురించి చాలా సీరియస్గా ఉంది. సో అప్పుడు డ్రైవ్ టీ డి టీజీ నాబ్ అనేది వారు చేపడుతున్నారు. హెచ్న్యూ అనేది సిటీ పోలీస్లో ఉంది, అది మరి దాని గురించి చర్యలు కూడా సమీక్షించి ఇంకా ఉధృతంగా ఏ విధంగా చేయాలో అవి కూడా చూసుకుంటాం. అదే కాకుండా క్రైమ్, మర్డర్స్ ఇవన్నీ కూడా దాని గురించి పత్రికల్లో చదువుతున్నాం. అది మళ్ళీ నిజంగా ఉందా లేకపోతే అనేది సమీక్షించి లా అండ్ ఆర్డర్ ఎట్ల విధంగా మెరుగుపరచాలో.